హలో అందరికీ, నేను మీ సురేఖని. ఇప్పుడు చేపల ఫ్రై చూద్దాం రండి. ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది. ఒక పిడికెడు కరివేపాకు తీసుకోవాలి, అల్లము తెల్లగడ్డలు తీసుకోవాలి, సాల్ట్ మీకు ఎంత టేస్ట్ అంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర పౌడరు, కారము ఒక స్పూన్ వేసుకున్నాను. మీ కారం ఎంత స్పూన్ వేసుకోవాలో వేసుకోవచ్చు. కారం ఒక స్పూను, ధనియాల పౌడర్ ఒక స్పూను, 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక లెమన్, సగం లెమన్ ఇందులో వేసుకున్నాను అనమాట. కొంచెం పసుపు వేసుకున్నాను అంతే. మిక్సీ కొట్టేసుకొని కొన్ని వాటర్ వేసి మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెము కార్న్ఫ్లోర్ ఒక స్పూను, మైదా ఒక స్పూన్ వేసుకోవాలి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర రైస్ ఫ్లోర్ లేదు కాబట్టి ఈ రెండుతోనే వేసాను అనమాట. చేపల ముక్కలకి అన్నిటికీ బాగా అప్లై చేసేయాలి. బాగా అన్ని మొత్తం మసాలా అంతా చేపకన్నా పట్టేలాగా బాగా వేసుకునేసి ఇలాగా మొత్తం ఒక ఇది కూడా లేకుండా ఇలా మొత్తం వేసుకునేసి ఒక బాక్స్లో వేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. మినిమం అంటే ఒక 2 or 3 hours ఫ్రిడ్జ్లో కంపల్సరీ ఉండాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ తీసి కొంచెం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చేప ముక్కలు దానిపైన పెట్టేసి సిమ్లోనే, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవచ్చు. సిమ్లో వేయించుకుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఆయిల్ దానిపైన ఆయిల్ వేసుకునేసి నేనైతే సిమ్లోనే వేయించాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండింది, చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది, కరకరలాగా ఆడుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగుంది మమ్మీ అని చెప్పారు. అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇంకో టైప్ చేప ఫ్రై కూడా పెట్టాను యూట్యూబ్లో, చూడండి ఒకసారి.